Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నుంచి ఈ ఛానల్లో ఓన్లీ ఎంటర్టైన్మెంట్ వీడియోసే కాకుండా ఎలక్ట్రికల్ వర్క్కి సంబంధించిన వీడియోస్ అయితే పెడదాం అనుకుంటున్నాము. ఈరోజు అయితే వర్క్ కోసం మేము కదిరికి వచ్చాము. నేను ఇతనైతే వచ్చాము. ఇతని పేరు శ్రీరాము, నాతో పాటే వర్క్ చేస్తారు. కదిరిలో మాకు చెప్పిన వర్క్ ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడికైతే మేము వర్క్కి వచ్చాము ఎలక్ట్రికల్ వర్క్ చేసేదానికి. మేము చేస్తున్న వర్క్ అయితే గాడీలు కొట్టి పైపులు అయితే పెట్టాలి. యాక్చువల్గా నిన్ననే వచ్చాము ఇక్కడికి. నిన్న వచ్చి ఇక్కడ సీలింగ్లో అంతా ఓపెన్ చేసుకొని డ్రాప్స్ అన్నీ ఓపెన్ చేసుకున్నాము. మోల్డింగ్లో పెట్టిన పైపులన్నీ చెక్ చేసుకున్నాము. ఆల్సో ఇలా మార్కింగ్ అయితే వేసుకొని ఈ రూమ్లో వర్క్ అయితే స్టార్ట్ చేసాం నిన్న. అలా కటింగ్ అయితే చేసుకొని వాటిని మళ్ళీ కొట్టేసి మేము పైపులు అయితే పెడతాము అక్కడ. ఇది బాత్రూము. ఇక్కడ ఈ రూమ్కంతా మెయిన్ స్విచ్ బోర్డ్ అయితే అక్కడ వస్తుంది. అండ్ ఇక్కడ ఒకటి వస్తుంది. ఇక్కడైతే ఏసీ కోసం అలా పెట్టాము. ఇదైతే బాత్రూమ్. బాత్రూంలో ఇది వాష్ బేసిన్ కోసం, వాష్ బేసిన్ దగ్గర లైట్, అక్కడ గీజరు, ఇక్కడ ఒక లైట్ వస్తుంది, అక్కడ ఒక లైట్ వస్తుంది. మళ్ళీ పైన కావాలనుకుంటే పైన అక్కడ ఒక లైట్ ప్రొవైడ్ చేసాం మేము. ఇది వచ్చేసి కిచెను, అది కిచెను. ఇదైతే డైనింగ్. డైనింగ్ కోసం మళ్ళీ ఇక్కడ ఒక వాష్ బేసిన్ కోసం light point and switch board పెట్టాము. దీనికి కనెక్షన్ ఇక్కడ నుంచి తీసుకుంటాము. ఇక్కడ ఓన్లీ లైట్ పాయింట్. అక్కడ కిచెన్ దగ్గర మిక్సీ అవి యూస్ చేసుకునే దానికి అక్కడ ఒక బాక్సు అండ్ ఇక్కడ ఒక బాక్సు. అండ్ ఇక్కడ కిచెన్ డైనింగ్ మొత్తానికి ఇక్కడైతే కంట్రోలింగ్ మొత్తం ఇక్కడ వస్తాయి స్విచ్చెస్. అది ఫ్రిడ్జ్ కోసం అయితే పెట్టాము. అండ్ బయట ఇక్కడ ఒక చిన్నగా బాల్కనీ అయితే వీళ్ళు కట్టుకున్నారు. ఈ బాల్కనీ కోసం ఇక్కడ ఒక స్విచ్ బోర్డు వస్తుంది. మళ్ళీ అక్కడ పైన ఒక లైట్ వస్తుంది. నెక్స్ట్ హాల్లో అయితే ఇది మొత్తం హాలు. హాల్లో ఇక్కడ ఒక టీవీ పాయింట్ పెట్టాము. అండ్ నెక్స్ట్ అక్కడ ఒక టీవీ పాయింట్ పెట్టాము. ఈ రెండు చోట్ల ఎక్కడైనా ఎక్కడ పెడతారో టీవీ మాకు తెలియదు కాబట్టి రెండు ఆప్షన్లు అయితే పెట్టాము. అండ్ ఇక్కడ కూడా ఒకటి పెట్టాము. ఈ మూడు చోట్ల ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఇంకా ఇదైతే మొత్తం హాల్ మొత్తానికి స్విచ్చెస్ ఇక్కడ వస్తాయి. లైట్ల కోసము వాటన్నిటికీ స్విచ్చెస్ అయితే ఇక్కడ వస్తాయి. ఇక్కడ వచ్చే బాక్స్ ఏంటంటే ఇంటి మొత్తానికి కంట్రోలింగ్ అక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయినా, కరెంట్ ఎక్కువ తక్కువ అయినా, లోడింగ్ ఎక్కువ చేసినా కూడా దాంట్లో మేము ఒకటి ఎంసీబీస్ అని చెప్పి ఒకటి వస్తాయి, అవి ఆఫ్ అయిపోతాయి. కరెంట్ ఏదైనా ఎక్కువ వచ్చినా పాడు అలా ఆఫ్ అయిపోతాయి. అక్కడ కింద ఇన్వర్టర్ బ్యాటరీ కోసం అయితే అక్కడ పెట్టాము. ఇది ఇంకొక బెడ్రూము. ఈ బెడ్రూమ్ కంట్రోలింగ్ మొత్తం మనం బెడ్రూమ్లోకి ఎంటర్ అయితేనే రైట్ సైడ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మేము. అండ్ ఇక్కడ ఒక లైట్ పాయింట్ వస్తుంది, ఇక్కడ ఒక లైట్ వస్తుంది. అండ్ ఇక్కడైతే మనము కంప్యూటర్ దగ్గర విండో పక్కన కంప్యూటర్ కోసం అయితే ఒక బాక్స్ పెడుతున్నాము. అండ్ ఇది బాత్రూమ్ లోపలికి వెళ్ళేటప్పుడు లైట్ ఆన్ చేసుకునే ఇక్కడ ఒక బాక్స్ వస్తుంది. అండ్ ఇక్కడ ఆ పక్క ఆ పక్క ఉన్న బాత్రూంలో లాగే ఇక్కడ వాష్ బేసిన్ కోసము, అక్కడ లైట్ పాయింట్ కోసము, ఇక్కడ బాత్రూంలో మెయిన్ లైట్ పాయింట్ వస్తుంది. అక్కడ మనకు గీజర్ కోసం అయితే ఒకటి వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము వర్క్ చేస్తున్న ఇల్లు అయితే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మొత్తం ఈ ఫ్లోర్లో అయితే ఇది ఫస్ట్ ఫ్లోరు. ఈ ఫస్ట్ ఫ్లోర్లో 3 ఇళ్ళు అయితే ఉన్నాయి. ఇటు సైడ్ ఉండేది 3 BHK అంటే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. మనకు అక్కడ ఒక ఇల్లు ఉంది. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఫ్రెండ్స్. ఈ లైన్లో ఉండేది మొత్తం అదొక డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, ఇదొక డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఈ ఇటు సైడ్ ఉండేది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇక్కడైతే లిఫ్ట్ కోసం ఇలా పెట్టుకున్నారు వీళ్ళు. సో మేము ఇంకా ఆ పోర్షన్లోనే అంటే ఆ ఇంట్లోనే వర్క్ చేస్తున్నాము, ఇంకా ఈ ఇంట్లోకి రావడం లేదు. ఆ ఇల్లు మొత్తం అయిపోయిన తర్వాత ఈ ఇంట్లోకి వస్తాము. సో నిన్నైతే ఈ ఇంట్లో కూడా మేము ఇక్కడ సీలింగ్లో ఉన్న బాక్సెస్ ఇలాంటివన్నీ ఓపెన్ చేసుకున్నాము. ఓపెన్ చేసుకొని పైపులు ఏమన్నా బ్లాక్ అయినాయా లేదా అని చెప్పి చెక్ చేసుకున్నాము. పైపులు ఏమన్నా బ్లాక్ అయినాయా లేదా అని ఎలా చెక్ చేస్తామంటే, ఇప్పుడు అక్కడ ఫ్యాన్ బాక్స్ ఉంది, దాన్ని ఫ్యాన్ బాక్స్ అంటాం మేము. అందులో వాటర్ పట్టినామంటే ఎటు సైడ్ పైప్ పోయింటే అటు సైడ్ వాటర్ పట్టినామంటే ఇక్కడ ఓపెన్ ఉంది కదా, దాంట్లో వచ్చేస్తుంది. వీళ్ళు మోల్డింగ్ వేసేటప్పుడు దాని లోపల ఏదన్నా సిమెంటు కంకర అలా ఇరుక్కపోయినా కూడా మనం వాటర్ పెట్టే ఫోర్స్కి అక్కడ దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇంకా మేము వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము. వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాం మేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతనే మనకు కటింగ్ వేసేది. అంటే కటింగ్ వేసేది అంటే గోడల్ని కోస్తాడు మిషన్స్తో. మేము తెచ్చుకున్న మిషన్స్ అయితే ఇవే ఫ్రెండ్స్.
ఈ మిషన్తో అయితే గోడలు కోస్తాము. అండ్ ఇక్కడున్న మిషన్తో అయితే కోసిన దాన్ని కొడతాము. ఈ మిషన్తో అయితే మేము కొడతాము. కోసి కొట్టిన తర్వాత పైపులు అయితే పెడతాము మేము. ఫ్రెండ్స్, ఈ రూమ్కి అయితే మనం పైప్ సెట్టింగ్ కూడా చేసేసాము. ఇదిగోండి, ఇక ఓన్లీ అక్కడ బాక్సులు మాత్రం పెట్టాలి. ఇలా అయితే పైప్ సెట్టింగ్ చేసేసాము. బాత్రూమ్ కూడా అయిపోయింది. అండ్ కిచెన్లో కూడా కొన్ని పైపులు అయితే పెట్టాము. కిచెన్లో అయితే ఇది ఒక్కటే పెండింగ్ ఉంది. ఇక్కడ మనకు కమ్మీ అయితే వచ్చేసింది, పైప్ అయితే సెట్ అవ్వదు ఇక్కడ. ఇంకా ఆ కమ్మీని మనం రిమూవ్ చేసి మళ్ళీ పైప్ పెట్టుకోవాలి. ఈరోజు అయితే వర్క్ ఏం పెద్దగా జరగలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు మన రెండు మార్నింగ్ చూపించాను కదా మీకు మిషన్స్, ఈ రెండు మిషన్లు మాకు ఈరోజు హ్యాండ్ ఇచ్చేసాయి, చెడిపోయాయి. ఈ మిషను, అది ఇంకొక మిషన్ కూడా చెడిపోయింది. సో పెద్దగా వర్క్ అయితే జరగలేదు ఈరోజు. నిన్న బ్యాలెన్స్ ఉండే కటింగ్ అయితే ఈరోజు చేసుకున్నాము. సో ఈ ఇంట్లో అయితే ఇంకా ఒక రూమ్ అయితే కటింగ్ ఉంది. మనకు మిషన్ అనేది ప్రాబ్లం రాకుండా అంటే కటింగ్ అయిపోయింది. ఈ రూమ్లో ఇంకా స్టార్ట్ చేయలేదు మేము కటింగ్ ఎక్కడే కానీ. సో అలాగే మేము వర్క్ చేసే టైం కూడా అయిపోయింది. ఇంకా మేము అంతా Madanapalle కి వెళ్ళాలి, చాలా లాంగ్. ఫుల్గా వర్షం అయితే దిగింది. Madanapalle కి వెళ్ళేంత వరకు వర్షం పడకంటే బాగుంటుంది, మేము నానకుండా వెళ్ళిపోవచ్చు. పైగా ఆ చెడిపోయిన మిషన్స్ కూడా మేము తీసుకెళ్ళాలి, రిపేర్ చేయించుకొని మళ్ళీ రేపు మార్నింగ్ అయితే ఇక్కడికే తీసుకురని రావాలి. వర్షం పడుకుంటేనే బాగుంటుంది. నిన్న కూడా ఫుల్గా వర్షం వచ్చి ఫుల్గా నానిపోయి ఇంటికి వెళ్ళాము మేము. మరి ఈరోజు ఎలా జరుగుతుందో తెలీదు.
Raincoat fetchings. Raincoat fetchings in cuppings while goings.
Just ఇప్పుడే వాన పడకంటే బాగుంటుంది అనుకున్నా, వాన కూడా స్టార్ట్ అయిపోయింది. మీకు ఈ వీడియోలో వర్షం కనిపిస్తుందో లేదో అయితే నాకైతే తెలీదు. ఇదిగో ఇక్కడైతే కనిపిస్తుంది. ఇంకా మేము Madanapalle వరకు ఈ వర్షంలో నేను అనుకుంటా ఇంటికైతే చేరుకోవాలి.
అంటే వర్షం ఇప్పుడు లైట్గానే పడుతుంది, ఇంకా పోను పోను పెరిగేలాగే కనిపిస్తుంది. ఎక్కువ మోడంగా అయితే ఉంది. చూద్దాం ఏమవుతుందో. ఇంటికి పోయేంత వరకు ఫుల్గా నానిపోతాము. ఇంక ఈ వర్షం పడుతుందని చెప్పి మేము మిషన్స్ కూడా తీసుకెళ్ళలేదు ఫ్రెండ్స్, ఇక్కడే పెట్టేస్తున్నాము వర్క్ దగ్గరే. రేపైతే ఇంకా మా దగ్గర వేరే మిషన్స్ అయితే ఉన్నాయి, ఆ మిషన్స్ రేపు మార్నింగ్ అయితే తీసుకొచ్చుకుంటాము. ఒకవేళ రేపు కూడా వర్షం పడకంటే ఇంకా చెడిపోయిన మిషన్స్ రేపు ఎత్తుకొని పోయి అక్కడ మా రిపేర్ చేయించుకొని మళ్ళీ మన్నాడు అయితే తీసుకొస్తాము. సో ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వీడియో అనేది చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Madanapalle entertainers ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.